హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి Karapodi dosa అండి. ఈ కారపొడి దోశ కోసం ముందుగా వేయించిన శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను. కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకుని డ్రై రోస్ట్ చేసేసుకుని వీటిలోనే పచ్చి జీలకర్ర, పచ్చి వెల్లుల్లిపాయ వేసి పౌడర్ కింద చేసేసుకోవాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యానం మీద దోశ వేసుకుంటున్నానండి. ఈ దోశ బ్యాటర్ మీరు ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఏ పిండి అయినా సరే, అంటే రాగి పిండి అవ్వచ్చు, రవ్వ దోశకు కూడా వాడుకున్న చాలా బాగుంటుందండి. ఇది దోశ వేసేసి దీని చుట్టూ ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన నెయ్యి కూడా వేస్తున్నాను. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఈ పౌడర్లోనే ఉప్పు కూడా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసాను నేను. ఓకే, నేను రెండు వైపులా కూడా దోశని వేయించుకుంటున్నాను. ఇప్పుడు టర్న్ చేస్తాం కదా, మళ్ళీ టర్న్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన కారపొడి వేసుకుంటున్నాను. మీకు వన్ సైడ్ కూడా కాల్చుకుని దానిపైన కారపొడి వేసేసుకోవచ్చు. నాకైతే రెండు వైపులా కాలిస్తేనే బాగుంటుందని నేను అలా రెండు వైపులా కాల్చుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే కారపొడి దోశ. దీన్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కారపొడి దోశ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.